హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్య అంశాలు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్ చూద్దాం. వర్ష బీభత్సం, రాష్ట్రమంతా కుండపోత వర్షాలు, పల్లెలు పట్నాలు ఆగమాగం, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు, స్తంభించిన జనజీవనం. చిత్రంలో చూడొచ్చు, ఇళ్లలోకి నీరు ప్రవేశించి ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మనము ఈ చిత్రంలో చూడొచ్చు. మరో మూడు రోజులు కూడా జోరు వానలు అంటూ న్యూస్. మున్నేరు ఉగ్ర రూపం, ఖమ్మం అతలాకుతలం, జల దిగ్బంధంలో మానుకోట, ఉమ్మడి వరంగల్, నల్గొండ బిక్కుబిక్కు. ఇరవై జిల్లాల్లో ఇరవై సెంటీమీటర్లకు పైగానే వర్షపాతం నమోదు. ఉప్పొంగిన వాగులు, కట్టలు తెగిన కాల్వలు, కూలిన ఇండ్లు. హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు బంద్. ఎటు చూసినా వాన, పోటెత్తుతున్న వరద, ఊళ్ళు చెరువులైనయి, పట్నాలు ఆగమైనయి. అటు ఖమ్మం నుంచి ఇటు ఆదిలాబాద్ దాకా రాష్ట్రమంతా వాన ముంచెత్తింది. శనివారం మొదలైన వర్షం ఆదివారం దడ పుట్టించింది. ఇరవై నాలుగు గంటల పాటు ఏకదాటిగా కురిసిన కుండపోత వాన ఎందరికో గుండెకోత మిగిల్చింది. వందలాది మందిని కట్టుబట్టలతో నడి రోడ్డున పడేసింది. కొన్ని ఏరియాల్లోనైతే నలభై ఏళ్లలో ఎన్నడూ ఎన్నడూ పడనంత వాన కురిసింది. ఉమ్మడి కరీంనగర్, నల్గొండ, వరంగల్ జిల్లాలో వాన వరద బీభత్సం సృష్టించాయి. ఖమ్మంలో మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. వాగుకు ఇరువైపులా కాలనీలోని జనం బిక్కుబిక్కుమంటూ గడిపారు. వరంగల్, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, ములుగు, జనగామ జిల్లాల్లో ఇరవై ఐదు సెంటీమీటర్లకు పైగానే వర్షపాతం నమోదైంది. ఇరవై జిల్లాలో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం రికార్డైంది. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయంటూ ప్రభుత్వం హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. చిత్రంలో చూడొచ్చు, మహబూబాబాద్లో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్. అప్రమత్తంగా ఉండండి, రేవంత్ రెడ్డి సూచన. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టండి, మంత్రులు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఆఫీసర్లు సెలవులు రద్దు చేసుకోవాలి. వర్షాలు వరదలపై సమీక్ష, సీఎంకు ఫోన్ చేసి ఆరా తీసిన ప్రధాని మోదీ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉండాలని, వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆయన చెప్పారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏ అవసరం ఉన్నా అధికారులకు ఫోన్లో సమాచారం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ముంపు ప్రాంతాల్లో విద్యా సంస్థలకు నేడు సెలవు అంటూ జీహెచ్ఎంసీ పరిధిలో కూడా అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మిగతా జిల్లాల్లో కలెక్టర్లదే నిర్ణయం. పాలేరు ఘటనపై మంత్రి భావోద్వేగం. ఇవాల్టి పరీక్షలన్నీ వాయిదా, భారీ వర్షాలున్నందున వర్సిటీల నిర్ణయం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. చిత్రంలో చూడొచ్చు ఏ విధంగా వరదలో కొట్టుకుపోతున్న వాహనాలు.
పద్దెనిమిది మంది మృతి. మహబూబాబాద్ జిల్లాలో కొట్టుకుపోయిన కారు, తండ్రి కూతురు మృతి, కూతురు అగ్రికల్చర్ సైంటిస్ట్ అశ్విని. పాలేరు వాగులో గల్లంతైన తల్లిదండ్రులు, కొడుకును కాపాడిన స్థానికులు. నారాయణపేట జిల్లాలో గోడ కూలి తల్లి బిడ్డ దుర్మరణం. గట్కేస్కర్లో కరెంటు షాక్తో ప్రిన్సిపాల్ కన్నుమూత అంటూ వివిధ రకమైన బాధ న్యూస్ మనం చూస్తున్నాం. షబాష్ పోలీస్, వరదల్లో కొట్టుకుపోతున్న ప్రజలను కాపాడుతున్న పోలీస్. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు, రోడ్లపై చెట్లను తొలగింపు, ట్రాఫిక్ మళ్లింపు. శనివారం అర్ధరాత్రి నుంచే రంగంలోకి దిగిన పోలీసులు చిత్రంలో చూడొచ్చు. వరంగల్ జిల్లా బీరన్నకుంటలో వరదల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న వరంగల్ ఏసీపీ నందిరామ్ ఈ చిత్రంలో మనం చూడొచ్చు. లా అండ్ ఆర్డర్ కాపాడే క్రమంలో కఠినంగా వ్యవహరించే పోలీసులు కష్టకాలంలో ప్రజలకు అండగా నిలుస్తున్నారు. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో రెండు రోజులుగా నిద్రాహారాలు మాని సహాయక చర్యల్లో పోలీసులు తలమునకలయ్యారు. వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో శనివారం అర్ధరాత్రి నుంచి రంగంలోకి దిగిన పోలీసులు వంతెనలు, కల్వర్ట్ల వద్ద బారికేడ్లు పెట్టి పహారా కాస్తున్నారు. ఈ క్రమంలో వరదల్లో కొట్టుకుపోతున్న పలువురిని కాపాడారు. పలు చోట్ల వాగుల్లో కొట్టుకుపోయిన వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు పోలీసులు. కాబట్టి hats off to Telangana police. ప్రాజెక్టుల వద్ద హై అలర్ట్. కృష్ణా బేసిన్కు పోటెత్తుతున్న వరద, పంట నష్టం ఐదు లక్షల ఎకరాల్లో ఈ చిత్రంలో చూడొచ్చు. వరి పొలాలు ఏ విధంగా నీట మునిగిపోయినాయో మనం ఈ చిత్రంలో చూడొచ్చు. పత్తి, మిరపకాయ, వరి, మక్కకు నష్టం, చెరువులను తలపిస్తున్న పొలాలు. ఒక్క ఖమ్మం జిల్లాలోనే నాలుగు లక్షల ఎకరాల మునక, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఎకరాల పత్తి పంటపై ప్రభావం. సూర్యాపేట, మహబూబాబాద్, ములుగు జిల్లాలపై ఎఫెక్ట్. వర్షాలు తగ్గగానే సర్వేకు సిద్ధమవుతున్న వ్యవసాయ శాఖ అంటూ ఒక న్యూస్. వందే భారత్ స్లీపర్ రైళ్లు వచ్చేస్తున్నాయి ఒక న్యూస్. వందే భారత్ స్లీపర్ ట్రైన్లను మూడు నెలల్లో అందుబాటులోకి తెస్తామని కేంద్రం వెల్లడించింది. పద్నాలుగు కోచ్లలో తయారు కానున్న ఈ రైళ్లలో టికెట్లు రేట్లు రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్లతో సమానంగా ఉంటాయని కేంద్రం తెలియజేసింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. బెట్టింగ్ ట్రేడింగ్కు ఒక కుటుంబం బలి. భార్య ఇద్దరు పిల్లలను చంపి సాఫ్ట్వేర్ ఇంజనీరు ఆత్మహత్య. ఇరవై లక్షలకు పైగా నష్టం రావడంతో సతమతం ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకుంటున్నట్టు సెల్ఫీ వీడియోలో తెలిపారు. హైదరాబాద్లో ఈ ఘటన జరిగింది. మృతులది మంచిర్యాల అని మనకు తెలుస్తుంది. చిత్రంలో చూడొచ్చు, భార్య, ఇద్దరు పిల్లలు. కాబట్టి ఎటువంటి ఆన్లైన్ మోసాలకు గురి కాకుండా ప్రజలు చాలా జాగ్రత్త వహించాలని కోరుతున్నాం.
సునీతను తీసుకొచ్చేందుకు మరో స్పేస్ క్రాఫ్ట్ చిత్రంలో చూడొచ్చు. రెండు ఖాళీ సీట్లతో అంతరిక్షంలోకి స్పేస్ ఎక్స్ డ్రాగన్ ఇరవై నాలుగున ప్రయోగం, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో తిరిగి ప్రయాణం అంటూ మనము చూస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి మోదీ ఫోన్, వర్షాలు వరద నష్టాలపై ఆరా. సీఎం రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి ఆదివారం ఫోన్ చేశారు. రాష్ట్రంలో వర్షాలు వరదల వల్ల జరిగిన నష్టంపై అడిగి తెలుసుకున్నారు. కేంద్రం తరపున అవసరమైన సహాయ సహకారాలు అందజేస్తామని, హెలికాప్టర్ను పంపిస్తామని భరోసా ఇచ్చారు. ప్రాణ నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించిందని అభినందించారు. ఈ సందర్భంగా వర్షాలు వరదల వల్ల జరిగిన నష్టాన్ని ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఖమ్మం జిల్లాలో ఎక్కువగా నష్టం జరిగిందని, కాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా సీఎం రేవంత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు అంటూ ఒక న్యూస్. ముంపు ప్రాంతాల్లో విద్యా సంస్థలకు నేడు సెలవు. ఖమ్మంలోని ముంపు ప్రాంతాల్లో పర్యటించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ చిత్రంలో చూడొచ్చు. జీహెచ్ఎంసీ పరిధితో పాటు ముంపు ప్రాంతాల్లో ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థలకు సోమవారం సెలవు ప్రకటిస్తున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మిగతా జిల్లాల్లో స్థానిక పరిస్థితులకు అనుగుణంగా సెలవుపై కలెక్టర్లు నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. భారీ వర్షాలు వరదల నేపథ్యంలో సిఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్తో పాటు కలెక్టర్లు, ఎస్పీలతో మంత్రి పొంగులేటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి సహాయ సహకారాలు అందించాలని కోరారు. మిషన్ భగీరథ పెద్ద అవినీతి స్కీమ్ అంటూ భగీరథ నల్లాలో వచ్చిన మురికి నీళ్లను చూపుతున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చిత్రంలో చూడొచ్చు. కలెక్టర్లకు దోచిపెట్టేందుకు కేసీఆర్ ఈ పథకం తెచ్చిండు అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ప్రజలు మురికి నీళ్లు తాగే దుస్థితికి కారణం మాజీ సీఎంఏ. మిషన్ భగీరథ అదో పెద్ద అవినీతి స్కీమ్ అని పదేళ్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టేందుకే ఈ పథకాన్ని మాజీ సీఎం కేసీఆర్ అమలు చేసిండని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. ఆదివారం మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీలోని K K O C P area, Yapal, Abraham Nagar, Singareni G M office ప్రాంతాల్లో నిర్వహించిన మార్నింగ్ వాక్లో వివేక్ వెంకటస్వామి ఈ వ్యాఖ్యలు చేశారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అంటూ ప్రజలకు సూచనలు చేస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రజలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచన, సహాయక చర్యల్లో పాల్గొనాలని బీజేపీ కార్యకర్తలకు పిలుపు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి వెళ్లొద్దని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కోరారు. ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తుండటంతో పాటు మరో ఇరవై నాలుగు గంటల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రజలు, బీజేపీ కార్యకర్తలకు ఆదివారం ఒక ప్రకటనలో కిషన్ రెడ్డి పలు సూచనలు చేశారు. నాలాలు, డ్రైనేజీ పొంగి పొర్లుతున్నందున చిన్నారులు, వృద్ధులను బయటకు పంపొద్దన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరిస్తూ సహాయ చర్యల్లో పాల్గొనాలని కిషన్ రెడ్డి కోరారు. సీఎంఎంఆర్ఎఫ్ స్కామ్లో ఇద్దరి అరెస్ట్.
ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ స్కామ్ కేసులో సిఐడి పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇద్దరు నిందితులను శుక్రవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలో అరెస్ట్ చేయగా ఈ వివరాలను సిఐడి చీఫ్ శిఖా గోయల్ ఆదివారం ఒక ప్రకటనలో వెల్లడించారు. మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలోని చాణక్య ఆసుపత్రిలో ఆర్ఎంపీ గొట్టిగిరి నవీన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సూపర్వైజర్ ఎల్ సైదిరెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్టు తెలియజేశారు. జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు సీఎం నిర్ణయంపై డీజేహెచ్ఎస్ హర్షం. జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలపై సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా నిర్ణయం తీసుకోవడంపై జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ హర్షం వ్యక్తం చేసింది. సీఎంకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసింది. ఇంటి స్థలాలపై సీఎం టైం బాండ్ ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆదివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన డీజేహెచ్ఎస్ జనరల్ బాడీ సమావేశంలో సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు అంటూ ఒక న్యూస్. రాష్ట్రానికి మరో తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వెల్లడి. తెలంగాణలోని పరిస్థితిని అమిత్ షా దృష్టికి తీసుకెళ్లిన బండి సంజయ్. మంత్రి పొంగులేటికి కేంద్ర మంత్రి సంజయ్ ఫోన్. ఖమ్మం జిల్లాలోని పరిస్థితులపై ఆరా. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో తెలంగాణకు అదనంగా మరో తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్ టీములు రానున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. ఆదివారం రాష్ట్రంలో వర్షాలు, ఖమ్మం జిల్లాలోని పరిస్థితిని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి ఆయన తీసుకెళ్లారు. ఖమ్మం జిల్లాలో నూట పది గ్రామాలు ముంపునకు గురయ్యాయని చెప్పారు. ఖమ్మం పట్టణంలోని ప్రకాష్ నగర్ గుట్టపై తొమ్మిది మంది, పాలేరు నియోజకవర్గంలోని ఆజ్మీరా తండ గుట్టపైన అరవై ఎనిమిది మంది, బిల్డింగ్లపైన నలభై రెండు మంది చిక్కుకున్న విషయాన్ని అమిత్ షాకు బండి సంజయ్ తెలియజేశారు. వరద నీటిని వాడుకోండి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి భారీ వర్షాలతో వచ్చిన వరద నీటిని వృధా చేయకుండా భవిష్యత్తు అవసరాల కోసం భారీ వర్షాలతో వచ్చిన వరద నీటిని వృధా చేయకుండా భవిష్యత్తు అవసరాల కోసం వాడుకునేలాగా వినియోగించుకోవాల్సిందిగా ఇరిగేషన్ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన ఇరిగేషన్ అధికారులతో సమీక్ష చేశారు. భారీ వర్షాలతో వచ్చిన వరదను రిజర్వాయర్లు, చెరువుల్లో, కుంటల్లో నింపి వాటిని నిల్వ చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఎగువన కురిసిన వర్షాలతో పాటు కడెం నుంచి వస్తున్న వరదతో పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నిండింది. ఎల్లంపల్లికి వచ్చిన వరద నీటిని వీలైనంత మేరకు లిఫ్ట్ చేయండి. రోజుకు ఒక టీఎంసీ తగ్గకుండా డ్రా చేయండి. నంది, గాయత్రి పంప్ హౌజుల ద్వారా లిఫ్ట్ చేసి రిజర్వాయర్లను నింపండి. మిడ్ మానేరు, లోయర్ మానేరు డ్యాంతో పాటు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ వరకు జలాశయాల్లోకి నీటిని లిఫ్ట్ చేయండి అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను కోరారు.
రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఏఈ స్థాయి నుంచి సిఈల వరకు అధికారులంతా గ్రౌండ్లో ఉండాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. సిబ్బంది సెలవులను రద్దు చేస్తున్నట్టు ఆయన స్పష్టం చేశారు. భారీ వరదల నేపథ్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో ఆదివారం ఆయన వీడియో కాన్ఫరెన్స్లో చెప్పారు. కూడాలోకి ముప్పై మూడు గ్రామాలు ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు కొత్తగా చేర్చేందుకు కసరత్తు. క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణకు కలెక్టర్ ఆదేశాలు. ఆయా గ్రామాల్లో కలిస్తే రెండు వందల పద్నాలుగు గ్రామాలతో కూడా పరిధి అంటూ మనం ఒక న్యూస్ చూస్తాం. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడాలోకి కొత్త గ్రామాలను చేర్చేందుకు అధికారులు కసరత్తు చేపట్టారు. ఇదివరకు వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలోని పంతొమ్మిది మండలాల పరిధిలోని నూట ఎనభై ఒక్క గ్రామాలకు కూడా లిమిట్స్లోకి వెళ్ళాయి. అప్పట్లో హన్మకొండ జిల్లాలోకి కొత్తగా చేరిన మండలాలకు సంబంధించిన కొన్ని గ్రామాలు కూడా పరిధిలో లేవు. అవి కూడా వివిధ అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో ఉన్నాయి. ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు మొత్తం ముప్పై మూడు గ్రామాల కూడలో కలిపేందుకు అధికారులు నిర్ణయించారు అంటూ ఒక న్యూస్. సింగరేణిలో బొగ్గు వెలికితీతకు వర్షం దెబ్బ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. శ్రీరాంపూర్ ఓసీపీలోకి చేరిన వరద నీరు. సింగరేణి ఓసీపీ గనుల్లోకి భారీగా చేరిన వరద, ఎడతెరిపి లేని వానలతో ఉత్పత్తికి ఇబ్బందులు, పదిహేను కోట్లకు పైగా నష్టం వచ్చినట్లు అధికారుల అంచనా. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాము. వైభవంగా బాలకృష్ణ సినీ స్వర్ణోత్సవం, తరలి వచ్చిన తారాలోకం, ప్రత్యేక ఆకర్షణగా చిరంజీవి, కమల్ హాసన్, వెంకటేష్, శివరాజ్ కుమార్ తదితరులు. ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అంటూ చిత్రంలో చూడొచ్చు. జల దిగ్బంధం, సోదరుడి నిశ్చితార్థానికి వచ్చి వెళుతూ మృత్యువుడికి మహిళా శాస్త్రవేత్త. మహబూబాబాద్ జిల్లాలో వాగులో కొట్టుకుపోయిన కారు, తండ్రి గల్లంతు అంటూ ఒక బాధాకరమైన న్యూస్ మనం చూస్తున్నాము. ముగ్గురిలో ఒక్కరే బతికారు. ఖమ్మం జిల్లాలో దంపతుల గల్లంతు, కుమారుడు క్షేమం, పొంగులేటి కన్నీరు, పన్నెండు గంటల నరక యాతన. నెక్కొండలో వరద నీటిలో ఆర్టీసీ బస్సు రాత్రంతా అందులోనే నలభై ఆరు మంది అంటూ బాధాకరమైన న్యూస్ మనం చూస్తున్నాం. ఇరవై మూడు చోట్ల ఇరవై ఐదు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదు. ఒక బాధాకరమైన ఇంకొక న్యూస్ చూడొచ్చు. పాలు ఇస్తూనే ప్రాణం తీసిన తల్లి, శిశువును గొంతు నులిమి చంపిన తల్లి అంటూ ఒక న్యూస్. నాలుగో సంతానము ఆడపిల్ల కావడంతో గొంతు నులిమి చంపిన తల్లి, తల్లిపై హత్యా కేసు నమోదు. ఢిల్లీలో ఈ ఘటన. మీటూపై నివేదికను బయటపెట్టండి అంటూ ఒక న్యూస్. రెండు వేల పంతొమ్మిది నాటికి కమిటీ రిపోర్టును వెల్లడించండి, తద్వారా టాలీవుడ్లో మహిళలకు మేలు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన నటి సమంత, మంచులక్ష్మి, చిన్మయి, సుమా మద్దతు అంటూ ఒక న్యూస్. ముగ్గురు పిల్లలకు విషమిచ్చి ఊరేసుకున్న తల్లి, తాగుడుకు బానిసైన భర్త, కిడ్నీలు విఫలం, కుటుంబ కలహాలతో ఇల్లాలు సతమతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో ఈ దారుణం.
ఇంటి పెద్ద తాగుడుకు బానిసయ్యాడు. విపరీతమైన మద్యపానంతో కిడ్నీలు పాడయ్యాయి. ఆ ఇంట్లో ఇల్లాలు సహా ఐదేళ్లలోపు వయసున్న ముగ్గురు పిల్లలున్నారు. అసలే పేద కుటుంబం. భర్త అనారోగ్యం బారిన పడడంతో ఆర్థిక కష్టాలు, కుటుంబ కలహాలు ఎక్కువయ్యాయి. దీంతో ఆ ఇల్లాలు కుంగిపోయింది. బాధలను భరించలేక చనిపోవాలని నిర్ణయించుకుంది. అయితే తాను చనిపోతే పిల్లల బాగోగులు ఎవరు చూసుకుంటారనే భయంతో చిన్నారులతో సహా ఆత్మహత్య చేసుకుంది అంటూ బాధాకరమైన న్యూస్. తీర్పు వచ్చేసరికి తరం మారుతుంది. వాయిదాల సంస్కృతిని మార్చండి. కోర్టు అంటేనే సామాన్యుల్లో భయం. దీనిపై అధ్యయనం చేయండి. న్యాయ వ్యవస్థకు రాష్ట్రపతి ముర్ము హితవు. జిల్లా స్థాయి న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సులో జస్టిస్ చంద్రచూడ్తో ముర్ము మనం చిత్రంలో చూడొచ్చు. కక్షిదారులకు సత్వర న్యాయం అందాలంటే కోర్టుల్లోని వాయిదాల సంస్కృతిని మార్చాల్సి ఉందని ఆదివారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభిప్రాయపడ్డారు. దీనిపై తొలుత దృష్టి పెట్టాలని న్యాయ వ్యవస్థకు సూచించారు. ఇక్కడ రెండు రోజుల పాటు జరిగిన జిల్లా స్థాయి న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సు ముగింపు ఉత్సవాల్లో ఆమె ప్రసంగించారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మృదుల. బేగంపేట ప్రభుత్వ మహిళా కళాశాల అధ్యాపకురాలికి అరుదైన గౌరవం. బేగంపేటలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ నందవరం మృదుల జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపికయ్యారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని అందజేసే ఈ అవార్డుకు ఆమె ఎంపికయ్యారు. దేశవ్యాప్తంగా పదహారు మందిని ఎంపిక చేయగా తెలుగు రాష్ట్రాల నుంచి ఈ అవార్డు దక్కించుకున్న ఏకైక ఉపాధ్యాయురాలుగా మృదుల నిలిచారు అంటూ హైడ్రా పేరిట హైడ్రామా అంటూ సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. పేదల జోలికొస్తే ఖబర్దార్, సీఎం రేవంత్కు ఈటల హెచ్చరిక. రాష్ట్రంలో హైడ్రా పేరిట హైడ్రామా నడుస్తుందని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. కూల్చివేతల పేరుతో జరుగుతున్నదంతా డ్రామా తప్ప సమాజ హితం కోసం కాదని అన్నారు. ఈ రాష్ట్రం ఏదో కొత్తగా ఏర్పడినట్టు, తానే మొదటి సీఎం అన్నట్టు రేవంత్ పోజులు కొడుతున్నారని విమర్శించారు. ఆదివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈటల మీడియాతో మాట్లాడారు. పేదల కాలనీలకు హైడ్రా నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఒక ప్రభుత్వం పోతే మరొక ప్రభుత్వం వస్తుందన్న సోయి లేదా అని సీఎంను నిలదీశారు. పట్టాలు పొందిన పేదల ఇల్లు కూల్చివేస్తున్నందుకు గాను గడిచిన ఏడు దశాబ్దాలుగా పనిచేసిన ముఖ్యమంత్రులంతా తప్పు చేశారని చెంపలు వేసుకోవాలని రేవంత్ను డిమాండ్ చేశారు. ఏడు దశాబ్దాలు జరిగిన అక్రమాలు ఒక్క రోజులో ఎలా పోతాయని సీఎంను నిలదీశారు. పేదల ఇళ్లను కూలిస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు. ప్రజలు తిరగబడితే ఏమవుతుందో బంగ్లాదేశ్, శ్రీలంకలను చూసి నేర్చుకోవాలని ఈటల రాజేందర్ మండిపడ్డారు. ఈటలకు అవగాహన లేదు అంటున్న పిసిసి.
హైదరాబాద్ పరిసర ప్రాంతాలపై అవగాహన లేని ఈటల రాజేందర్ హైడ్రాపై విమర్శలు మానుకోవాలని టీపీసీసీ అధికార ప్రతినిధి దయాకర్ గౌడ్ సూచించారు. ఆయన కబ్జాకోరులకు అండగా ఉంటారా లేక హైదరాబాద్ నగరవాసులకు అన్నది తేల్చుకోవాలన్నారు. హైడ్రా చర్యలతో రేవంత్కు ప్రశంసలు దక్కుతుంటే ఈటలకు మాత్రం కళ్ళు మండుతున్నాయని ఒక ప్రకటనలో విరుచుకుపడ్డారు. ఆక్రమణల కూల్చివేతలను రాజకీయ కోణంలో కాకుండా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణగా చూడాలని కోరారు. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలి అంటూ ఒక న్యూస్. గురుకులాల్లో విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి, ఏడు వందల పదిహేను మంది అస్తవ్యస్తకు గురైనా పట్టించుకోరా, హరీష్, గంగుల, జగదీశ్వర్ రెడ్డి వారిని కలిసిన ఈ చిత్రంలో చూడొచ్చు. కొండ భీమనపల్లి బీసీ గురుకుల పాఠశాలలో విద్యార్థులతో హరీష్ రావు, జగదీష్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. వర్షాలకు ఏ విధంగా ఇళ్లలోకి నీరు వచ్చి ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చిత్రంలో చూడొచ్చు. సూర్యాపేట జిల్లా ఆరోపల్లి విద్యార్థులను బయటికి తీసుకొస్తున్న అధికారులు చిత్రంలో చూడొచ్చు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా సీరోలు మండలంలో ఒక వృద్ధురాలిని తరలిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఢిల్లీ మాట రివర్స్ బాట అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. కాంగ్రెస్ విధానాలకు భిన్నంగా ముఖ్యమంత్రి రేవంత్ అడుగులు, పార్టీ వైఖరికి భిన్నంగా సొంత నిర్ణయాలు, అదానితో ఒప్పందాల నుంచి బుల్డోజర్ రాజకీయం వరకు కొరకుడు పడని చేష్టలు, మద్యం పాలసీ కేసు కరెక్టే అన్నట్లు వ్యాఖ్యలు, రేవంత్ తీరుపై కాంగ్రెస్ అధిష్టానం అసహనం, అందుకే సీఎంతో మంత్రులు దూరం దూరం అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. ఆదానితో ఒప్పందాలు, ఒకవైపు జాతీయ స్థాయిలో ఆదానిపై పార్టీ యుద్ధం చేస్తుంటే కాంగ్రెస్ సీఎం అయ్యుండి రేవంత్ ఒప్పందాలు చేసుకోవడం ఢిల్లీకి మింగుడు పడడం లేదు అంటూ ఒక న్యూస్. బడేబాయితో దోస్తానా, ప్రత్యర్థి మోదీని బడేబాయ్ అని పిలవడంతో పాటు అవసరానికి మించి సఖ్యత నెరవేరడం కూడా అధిష్టాని అసహనానికి గురి చేస్తుంది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జాతీయ పాలసీలకు వ్యతిరేకంగా నడుచుకుంటున్నారని అధిష్టానం ఆగ్రహంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతున్నదని, అందుకే ఆయనకు ఢిల్లీ నుంచి అండదండలు అందడం లేదని సమాచారం. ఇందుకు అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఆదానితో చట్టాపట్టాలు, ఢిల్లీ మద్యం విధానంపై కేంద్ర నాయకత్వానికి భిన్నమైన వ్యాఖ్యలు, సుప్రీంకోర్టుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటూ రేవంత్ రెడ్డిపై నమస్తే తెలంగాణలో ఒక న్యూస్. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే, వచ్చే ఏడాది తొలి త్రైమాసికంలో ఎన్నికలు, రైతు భరోసా కూడా ఇచ్చాకే వెళ్లే సూచన, లేదంటే రైతుల ఆగ్రహం తప్పదని భయం, క్షేత్రస్థాయి నుంచి ప్రతికూలంగా నివేదికలు అంటూ ఒక న్యూస్. వరదలో మునిగిన విద్యార్థులను రక్షిస్తున్న ఒక న్యూస్ మనము చూస్తున్నాము. అదేవిధంగా వరదలో మునిగి కొట్టుకుపోతున్న వారిని పోలీసులు రక్షిస్తున్న ఈ న్యూస్ కూడా మనం చూడొచ్చు.
అదేవిధంగా రోడ్లు కూడా ఏ విధంగా ఈ వరద దాటికి ధ్వంసమయ్యాయో మనం ఈ చిత్రంలో చూడొచ్చు. వరదల సమయంలో ప్రభుత్వం విఫలమంటున్న కేటీఆర్, ఖమ్మంలో పరిస్థితి దారుణంగా ఉన్నది. అక్కడ ముగ్గురు మంత్రుల దండుగా ప్రజలు వీధిలోకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. B R S working president K T R fire. సహాయ చర్యల్లో పాల్గొన్న వారికి ధన్యవాదాలు అంటున్న కేటీఆర్. రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు బంద్. తెలంగాణ ఏపీ సరిహద్దులో రామాపురం వద్ద చిమిర్యాల వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో రెండు రాష్ట్రాల మధ్య వాహనాల రాకపోకలు నిలిచాయి. సాధారణంగా వాయుగుండం తీరం దాటిన ప్రాంతాల్లో ఉత్తర దక్షిణ తీరాలతో తీవ్రత ఎక్కువగా ఉండి అత్యంత భారీ వర్షాలు కుదురుస్తున్నాయని ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.